రాష్ట్రంలో మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని వైసీపీ అధినేత జగన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గుంటూరు మిర్చి యార్డులో పర్యటించిన జగన్ మిరప రైతులకు పెట్టుబడి కూడా దక్కని పరిస్థితి ఉందన్నారు. వెంటనే ప్రభుత్వం పంటలకు మద్దతు ధరలు ఇవ్వాలని కోరారు. లేదంటే అన్నదాతల పక్షాన పోరాటాలకు దిగుతామని హెచ్చరించారు.
యార్డులో రైతులు పడతా ఉన్న అవస్థలు చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడం లేదు. రైతులు పండించిన మిర్చి పంటకు కనీసం పది పదకొండు వేల రూపాయల డబ్బులు కూడా రావడం లేదు. ఒకవైపు తెగుళ్ల వల్ల మామూలుగా ఇరవై క్వింటాళ్ల పైన రావాల్సిన పంట ఈ రోజు పది పదహైదు క్వింటాళ్లకే పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరోవైపున రేటు చూస్తే ఇరవై ఒక్క వేల నుంచి కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాథుడు లేడు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా కూడా గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి. ఈ రోజు గ్రామాలలో ఆర్బీకే వ్యవస్థ నిర్వీర్యమైపోయిన పరిస్థితి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు పెట్టుబడి సహాయం కింద పీఎం కిసాన్ కాక ఇరవై వేల రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పారో అది కూడా రైతులను మోసం చేసిన పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తా ఉంది. రైతుల కోసం చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నిలబడకపోతే తీవ్రమైన పరిణామాలుంటాయి. ఈ రోజు ఇక్కడ కూడా పరిస్థితి ఏమిటి అంటే, ఒక ప్రతిపక్ష నాయకుడు ఇక్కడికి వస్తున్నాడు అని అంటే పోలీసుల భద్రత కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వని పరిస్థితి. ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు. రేపొద్దున ప్రతిపక్షంలో మీరు కూర్చున్నప్పుడు ఇదే మాదిరిగా పోలీసు భద్రత మేము తీసేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు.